యెహోవా దినం. ఇది సాధారణంగా ఈ లోకం అంతమయ్యే సమయం గురించి బైబిల్లో వాడిన పదం.
అవును, అర్మగిద్దోను, అపోకలిప్సే లాంటి మాటలు. యేసు ఒక తెల్లని గుర్రం మీద తిరిగి రావడం గురించి నీకు తెలిసే ఉంటుంది. అంతిమ తీర్పు జరగడానికి ఆయన చేతిలో ఖడ్గం కూడా ఉంది.
అదెలా జరుగుతుందో తెలుసుకోవాలని అందరికీ చాలా ఆసక్తి.
వీటి గురించి రకరకాల చిత్రాలు బైబిల్లోని చివరి గ్రంథంలో చూస్తాం. వాటిని అర్థం చేసుకోవాలంటే నువ్వు మొదటి గ్రంథం చూడాలి.
గాథ ప్రారంభంలో దేవుడు అద్భుతమైన ఈ లోకాన్ని సృష్టించడం చూస్తాం. దానంతటినీ తన పక్షంగా ఏలడానికి దేవుడు మానవులకు అధికారం ఇచ్చాడు.
అవును, అయితే మానవులు ఒక మార్మికమైన జంతువు చేతిలో మోసపోయి తమకు తాము మంచి చెడులను నిర్ణయించవచ్చని, తాము దేవుని స్థానాన్ని ఆక్రమించవచ్చని అది చేసిన వాగ్దానం నమ్మారు.
వారు అదే చేశారు. తద్వారా కలిగిన ఫలితం ఏమిటంటే విచ్ఛిన్నమైన సంబంధాలు, హింస.
అవును, ఆ వాగ్దానం చాలా పెద్ద సమస్యలు తెచ్చిపెట్టింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమను కాపాడుకుంటూ తమ మనుగడ కోసం పోరాటాలు చేయాల్సి వచ్చింది. వారంతా అధికారాన్ని సంపాదించడం కోసం చావుని ఒక ఆయుధంగా ఉపయోగించారు.
ఇదంతా వారిని బబులోను అనే నగరాన్ని నిర్మించేలా చేసింది.
హీబ్రూలో బాబేలంటాం. మానవులంతా తమను తాము దేవుని స్థానానికి హెచ్చించుకోవడానికి ఏకమయ్యారు. అదెంత విపత్కరమైన విషయమో దేవునికి తెలుసు. అది తామే దేవుడన్నట్టుగా మంచి చెడులను స్వంతగా నిర్వచించే ఒక సంస్కృతి.
కాబట్టి దేవుడు వారి భాషలను తారుమారు చేసి వారిని చెదరగొట్టాడు.
ఇక నుండి బైబిల్ గాథలో బబులోను అనే పదం చాలా ప్రఖ్యాతి చెందింది. దేవునిపై మానవుని సమిష్టి తిరుగుబాటుకు అదొక ప్రతీకగా నిలిచింది.
ఇలాంటి వ్యవస్థను మళ్లీ ప్రాచీన ఐగుప్తు చరిత్రలో చూస్తాం.
అవును, ఐగుప్తురాజు ఫరో తన దేశంలో పరవాసులుగా ఉన్న ఇశ్రాయేలీయుల విషయంలో భయపడ్డాడు. దానితో అతడు వారి మగపిల్లలను చంపడం మొదలెట్టి మిగిలిన వారందరినీ బానిసలుగా చేశాడు.
అది చాలా దుర్మార్గం.
అవును, ఐగుప్తు బబులోను కంటే ఇంకా పెద్దది, చెడ్డది. వారు చెడును మంచిగా నిర్వచించి ఇతరులను అణగదొక్కడం ద్వారా తమను పోషించుకున్నారు. కాబట్టి దేవుడు ఫరో దుష్టత్వాన్ని అతనిపైకే మళ్లించాడు. అతని గర్వం చివరికి అతని చావుకు కారణమైంది.
ఆ గొప్ప విడుదల తర్వాత ఇశ్రాయేలీయులు తమను విమోచించిన దేవుణ్ణి ఒక గొప్ప యోధునిగా చిత్రీకరిస్తూ ఒక గీతం ఆలపించారు.
ఇశ్రాయేలీయులు ఆ సమయాన్ని యెహోవా దినం అని పిలిచారు.
పతనమైన మానవ వ్యవస్థ నుండి తాము విమోచింపబడిన రోజు.
అప్పటినుండి ప్రతి సంవత్సరం ఇశ్రాయేలీయులు తమ విమోచనా దినాన్ని ఒక గొర్రెపిల్లను బలిగా అర్పించి దానిని భుజించడంతో పండుగగా జరుపుకుంటారు. దానిని పస్కా అని పిలుస్తారు.
కాలక్రమంలో ఇశ్రాయేలీయులు తమ స్వంత దేశానికి చేరుకున్నారు. వారి స్వంత రాజులు వచ్చారు. కొత్త శత్రువులు కూడా వచ్చారు.
అయితే గతంలో ప్రతి పస్కా రోజున వేడుకగా జరుపుకునే ఆ యెహోవా దినం తిరిగి ప్రారంభమైంది. అది తమ శత్రువుల నుండి రక్షించడానికి ఆ యెహోవా దినం మళ్లీ వస్తుందనే నిరీక్షణను వారిలో కలిగించింది.
అదిగో ఆ పర్వతాలపై పశువులు మేపుకునే ఆమోసు అనే వ్యక్తి ఉన్నాడు.
దేవుడు తన శత్రువులపైకి మరొక యెహోవా దినం తీసుకురాబోతున్నాడనే గొప్ప సందేశం అందించడానికి దేవుడు అతణ్ణి ఒక ప్రవక్తగా నియమించాడు. అయితే ఇప్పుడు ఆ శత్రువు ఇశ్రాయేలే.
ఏంటి?
విచారకరంగా ఇశ్రాయేలు నాయకులు సైతం దుర్నీతి, హింస ప్రజ్వరిల్లేలా మంచి చెడులు తామే నిర్ణయించడం మొదలెట్టారు.
దేవుని ప్రజలు కూడా బబులోనులా తయారయ్యారు. బాధింపబడిన వారే హింసించేవారయ్యారు. బబులోను ఎవరూ తప్పించుకోలేని ఒక ఉచ్చులా తయారయింది.
కాబట్టి యెహోవా దినం ఇశ్రాయేలీయుల మీదకే వచ్చింది. శత్రువులు వారిని జయించి చెరగా కొనిపోయారు. అప్పటినుండి ఇశ్రాయేలు దుష్టరాజ్యాల చేతిలో బాధలు పడుతూనే ఉంది.
సరిగ్గా ఈ పరిస్థితుల్లో యేసు జన్మించాడు.
ఆ రోజుల్లో ఇశ్రాయేలు రోమా సామ్రాజ్యాధికారం కింద ఉంది.
అయితే ఇప్పుడు యేసు రోమాన్సుని ఎదిరిస్తాడా?
<laughs> అలాగేం కాదు. అసలైన శత్రువు మానవుల్లోని పాపమని, బబులోను, ఐగుప్తు, రోమ్ ఇశ్రాయేలు ప్రజలను లోబర్చుకున్నది అదేనని యేసు గ్రహించాడు. అధికారం ఇస్తాననే దాని వాగ్దానాన్ని మానవాళి అంతా నమ్మింది. తన సొంత కోరికలను తీర్చుకోవడానికి అధికారాన్ని వాడాలనే శోధనతోనే యేసు అరణ్యంలో పోరాడాడు.
అయితే ఆయన దానికి లొంగలేదు. ఆ తర్వాతే ఆయన ఇతరులపై పాపం చూపే ప్రభావాన్ని ఎదిరించడం మొదలెట్టాడు.
తాను పస్కా పండుగకు యెరూషలేముకు వెళుతున్నానని, ఇశ్రాయేలు రోముల దుష్టత్వాన్ని తన మరణం ద్వారా అంతిమంగా ఎదుర్కోబోతున్నానని చెప్పడం మొదలెట్టాడు.
మరణమా? అంటే ఓడిపోయినట్టేగా!
పాపపు శక్తి ఆయన మరణాన్ని తనపై ప్రయోగింపజేసుకోవడం ద్వారా యేసు దానిని నిర్వీర్యం చేస్తాడు. దేవుని ప్రేమ, ఆయన జీవం పాపం కంటే మరింత శక్తివంతం అని యేసుకు తెలుసు. తను పస్కా గొర్రెపిల్లగా అర్పించుకుని ప్రేమతో ప్రాణం పెట్టడం ద్వారా పాపాన్ని జయించగలనని ఆయనకు తెలుసు. ఆ రోజున ఒక గొప్ప మార్పు జరిగింది. యేసు పాపాన్ని జయించడం ద్వారా ప్రతి ఒక్కరూ బబులోను నుండి తప్పించుకుని మానవులుగా జీవించడంలో ఒక కొత్త మార్గాన్ని చూపే కొత్త శక్తిని కనుక్కుంటారు.
కాబట్టి ఏదో గొప్ప మార్పు జరిగింది. అయితే పాపపు శక్తి ఇంకా సజీవంగా, సక్రమంగా ఉంది. ఏదో ఒక కొత్త రూపంలో బబులోను ఇంకా ఉంది కదా?
అవును, అయితే బైబిల్లో చివరి గ్రంథం ప్రకటన భవిష్యత్తులో రాబోతున్న ఒక యెహోవా దినం వైపు చూపించింది. అప్పుడు దేవుడు దిగివచ్చి దుర్నీతితో నిండిన సమస్త రాజ్యాలతో కూడిన మహాబబులోనును ఎదిరిస్తాడు.
అదే అర్మెగిద్దోను, అంతిమ తీర్పు. యేసు పాపాన్ని ఏ విధంగా అంతం చేయబోతున్నాడు?
అది నువ్వు ఎదురుచూస్తున్నట్టు ఉండదు. ప్రకటన గ్రంథంలో విజయశీలుడైన యేసు బలిగా అర్పించబడిన గొర్రెపిల్లలాగా సూచించబడ్డాడు. అంతంలో చెడుపై యుద్ధం చేయడానికి ఆయన తన తెల్లని గుర్రంపై వచ్చినప్పుడు యుద్ధం ప్రారంభం కాకముందే ఆయనపై రక్తం ఉంది.
యుద్ధానికి ముందే రక్తధారలా? చాలా విచిత్రంగా ఉంది.
అవును, ఎందుకంటే యేసు మన రక్తం కోసం రాలేదు. నిజానికి ఆయన తన శత్రువుల కోసం చనిపోయినప్పుడు వారిని తన రక్తంతోనే జయించాడు. ఆయన నోటి నుండి వస్తున్న ఖడ్గం మంచి చెడులను నిర్వచించే ఆయన అధికారానికి, అంతిమ తీర్పులో మనల్ని వాటి విషయంలో జవాబుదారులుగా చేయగల అధికారానికి సూచనగా ఉంది.
అంతవరకు యెహోవా దినం అనేది మనం బబులోను సంస్కృతిని ఎదిరించడానికి ఒక ఆహ్వానంగా ఉంది.
అది దేవుడు ఒకరోజు సమస్త చెడు నుండి మన లోకాన్ని విడిపించి తాను చేసిన కొత్త సృష్టిని ఉనికిలోకి తెస్తాడన్న ఒక వాగ్దానం.